జామకై క్యాచ ఓకే చేవట కు చే క్యాచ్ దొస్ట్ ఫిక్స్ చేయలేవు ఆ పిండవడ ఎవెన్యూ దగ్గర మా నాకే ఎంప్లేయ్ మీ గు పిండవడ మాకు ఓకే తీస్తమారె జామకై లుడనట్లెంస్తాందా లో క్యాచ చేర్చు లే కట్టాయి ఓ క్యాచ వట్నా లో జాగా నోట్ల పెట్టి తపోల్ కొట్టి తీ నోట్ల వడ రోడి జాగా జామకాయలు ఎన్ని ఉన్నాయి చూడండి లెక్క కవ్వుకున్నా చూడండి జామ చెట్టు మీద బాగా అలసిపోయింది బెల్లంగా దిగండి బెల్లంగా బెల్లంగా కింద పడతారండి వా వస్తుంది బాయ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ పెట్టండి చూడండి ఎలా వండుకుంటాను చూడండి జామ చెట్టు మీద ఆరంగా వండదు చూడండి చూద్దాం इंग्लिश का चेकअप लेते बोलिट कार्ड आ रहा था और सर कोई नहीं सुन रहा था नहीं लिखता नहीं रहा अपन कल बात करेंगे नहीं ना कामार देते नहीं द बोलली रोज दिन पेपर तो आने वाला है ले कुना